హాయ్ ఫ్రెండ్స్, నర్మద దగ్గరకు వచ్చిన శ్రీవల్లి, చూడు నర్మద, నువ్వు సాగర్ మరిది మావయ్య ముందు దోషిగా నిలబడకూడదని విశాల హృదయంతో అడుగుతున్నా. సాగర్ మరిది గారు ఎగ్జామ్ రాశారు కదా, ఆ ఎగ్జామ్ ఏంటి, ఎందుకు అని అడుగుతుంది శ్రీవల్లి. ఎగ్జామ్ అనగానే నర్మదకి ఫీజులు ఎగిరిపోతాయి, షాక్ అయ్యి షేక్ అయిపోతుంది. ఆ తర్వాత కాస్త కోలుకొని, ఏం మాట్లాడుతున్నావు, ఆయన ఎగ్జామ్ రాయడం ఏంటి అని అడుగుతుంది నర్మద. దాంతో శ్రీవల్లి, నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందిలే, నా పెళ్ళికి కూడా వచ్చిందిలే, ఆమె కూడా ఎగ్జామ్ రాసిందిలే, ఆ ఎగ్జామ్ సెంటర్ దగ్గర నిన్ను మర్దిని చూసి నాకు ఫోన్ చేసిందిలే, ఇంతకీ సాగర్ మరిదితో ఏ ఎగ్జామ్ రాయించావు, ఎవరికీ తెలియకుండా నువ్వు సాగర్ మరిదితో ఎగ్జామ్ రాయించింది కొత్త చదువు కోసమా లేదంటే ఏదైనా ఉద్యోగం కోసమా అని అడుగుతుంది శ్రీవల్లి. దాంతో నర్మద చాలా తెలివిగా విషయం బయటపడకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. నీకంటే బుద్ధి లేదు, నీ ఫ్రెండ్కి కూడా బుద్ధి లేదా, మేం వెళ్ళింది పక్క ఊరి పెళ్ళికి, మేం ఎగ్జామ్ సెంటర్ దగ్గర కనిపించడం ఏంటి, బుద్ధి లేకుండా నీ ఫ్రెండ్ని ఎవరిని చూసి ఎవరనుకుందో అని అంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి నవ్వుతూ, ఓహో పక్క ఊరు పెళ్ళికి వెళ్ళారా, వెళ్తే మంచిదే, అలా కాకుండా ఎగ్జామ్ రాయడానికి వెళ్తే మామయ్య గారి గురించి తెలిసిందే కదా, మడత పెట్టేస్తారు, జాగ్రత్త చెల్లో అని అంటుంది శ్రీవల్లి. సరేలే, నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్తాలే, ఎగ్జామ్ రాయడానికి కాదు మా వాళ్ళు వెళ్ళింది పెళ్ళికి, నువ్వు పొరపాటు పడ్డావులే అని. ఇంతకీ పెళ్ళి ఎలా జరిగింది నర్మదా అంటూ వెటకారంగా అడుగుతుంది శ్రీవల్లి. బాగానే జరిగింది అని అంటుంది నర్మద. అయితే మీరు పెళ్లిలో బోలెడన్ని ఫోటోలు దిగి ఉంటారు కదా, ఒకసారి ఫోటోలు చూపించు, చీర బాగా పడిందో లేదో చూస్తా అని అంటుంది శ్రీవల్లి. దాంతో నర్మద ఫోటోలు దిగలేదు అని అంటుంది. అదేంటి పెళ్ళికి వెళ్ళి ఫోటోలు దిగకపోవడమా, విడ్డూరం కాకపోతే అని అంటుంది. నువ్వు అడుగుతావని తెలియక దిగలేదులే, ఇప్పుడు అడిగావు కదా, అందుకే ఈసారి పెళ్ళికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఫోటోలు దిగి తీసుకువచ్చి నీకు చూపిస్తా సరేనా అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది నర్మద. దాంతో శ్రీవల్లి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి కూడా వెళ్ళలేదని అబద్ధం చెప్తుందంటే ఏదో పెద్ద రహస్యమే ఉంది, అదేంటి నేను బయటికి లాగుతాను కదా, మామయ్య ముందు వీళ్ళ బండారం బయట పెడతాను అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇంతలో శ్రీవల్లిని గమనించిన నర్మద డోర్ని గట్టిగా కొట్టి, నువ్వు బయటకు వస్తే డోర్ వేసుకుంటా, ఇది మా రూమ్ అని అంటుంది. దాంతో శ్రీవల్లి హా వస్తున్నా వస్తున్నా అని అంటుంది. ఇటు ప్రేమ కళ్యాణ్ గురించి ఆలోచిస్తూ చేతులు నలుపుకుంటూ కూర్చుంటుంది. కళ్యాణ్ గాడు దొరికి ఉంటే వాడి అంత చూసేదాన్ని, దొరికినట్టే దొరికి మిస్ అయ్యాడు అని అనుకుంటుంది. ఇక అక్కడికి శ్రీవల్లి ఎంట్రీ ఇస్తుంది. ప్రేమగా ప్రేమ అని పిలుస్తుంది. ఏంటి ఏంటి అత్తయ్య పిలుస్తుందా, మళ్ళీ వెళ్ళమంటావా, వెళ్తే గదిలో వెతుక్కుంటావా ఏముందోనని అని అంటుంది ప్రేమ. ఎందుకు ప్రేమ అంత కోపం, ఆ రోజు అత్తయ్య గారు పిలిచినట్టుగా అనిపిస్తేను వచ్చి చెప్పానంతే. నా మంచితనాన్ని గుర్తించాలి కానీ ఇలా అపార్థం చేసుకుంటే ఎట్టా చెప్పు అని అంటుంది శ్రీవల్లి. నీ మంచితనం గురించి తెలుసులే కానీ ఎందుకు వచ్చావో చెప్పు అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, నిన్న నువ్వు ఓ అబ్బాయిని కర్ర పట్టుకొని తరుముతున్నావు కదా, ఎవరు ప్రేమ అతను? నువ్వు ఎందుకు అతన్ని కొడుతున్నావు? ఎందుకు అతన్ని తరుముతున్నావు? ఏమైంది అని అడుగుతుంది. ఆ మాటతో ప్రేమకి గుండె ఆగినంత పని అవుతుంది. కానీ ధైర్యం తెచ్చుకొని, ఏం మాట్లాడుతున్నావు? నేను కర్ర పట్టుకొని అబ్బాయిని తరమడం ఏంటి, బుద్ధి లేకుండా అని అంటుంది ప్రేమ. అచ్చబాబోయ్, అదేంటి ప్రేమ అలా అంటావు? నువ్వు రోడ్డు మీద వాణ్ణి తరమడం నేను కల్లారా చూస్తేను అని అంటుంది శ్రీవల్లి. ఏంటి కల్లారా చూడడం? వెళ్ళి నీ కళ్ళని డాక్టర్కి చూపించుకో అని అంటుంది ప్రేమ. నీ మంచి కోసం అడుగుతుంటే అలా ఎగిరెగిరి పడతావేంటి ప్రేమ? ఒకవేళ నువ్వు ఏదైనా ప్రమాదంలో ఉన్నావేమో అని అక్కలా సాయం చేద్దామని వచ్చాను. నువ్వు అనుకున్నట్టుగా నీపై నాకు కుళ్ళు కుతంత్రాలు ఉంటే ఈ విషయాన్ని నేరుగా వెళ్ళి మామయ్యకే చెప్పేదాన్ని కదా. నాది విశాల హృదయం చెల్లె, ప్రతిదానికి అపార్థం చేసుకోకు. నా చెల్లెలి సమస్యని పోగొట్టాలనే అడుగుతున్నా. చెప్పు ప్రేమ, ఎవరతను, ఏమైంది అని అడుగుతుంది శ్రీవల్లి. ఏ చెప్తే అర్థం కాదా, చిరాకు పెట్టకు పో అని అంటుంది ప్రేమ. సరేలే పోతాలే, పోకుండా ఉంటానా అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ ఈ విషయాన్ని ఇది మామయ్యతో చెప్పేస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి ప్రేమ పడుతున్న టెన్షన్ని చూసి, నేను కల్లారా చూసిన దాన్ని కూడా ఏం లేదని చెబుతుంటే దీని వెనుక పెద్ద కారణమే ఉంది. ఆ రహస్యం బయటపడాలంటే ముందు వాడెవడో తెలుసుకోవాలి. వాడు బయటికొస్తే ఈ ప్రేమని కొరలు పీకిన పాముని చెయ్యొచ్చు. వాడిని పట్టుకోవడం ఎలా ఎలా? ఓ దేవుడా, మంచి దేవుడా, నువ్వుంటే నాకు ఓ ఆధారం దొరికేట్టు చెయ్యి, నువ్వు ఉన్నావని నిరూపించుకో అని అంటుంది శ్రీవల్లి. అలా అన్నదో లేదో దేవుడు నేనున్నానంటూ ఓ ఆధారాన్ని గాల్లో ఎగురుకుంటూ వచ్చేట్టు చేస్తాడు. ఆ పేపర్ వచ్చి శ్రీవల్లి చేతిలో పడగా అందులో ప్రేమ హెడ్లైన్స్లో ఉంటుంది. యువకుణ్ణి తరిమి కొట్టిన యువతి, కారణాలేంటో తెలియాల్సి ఉందంటూ ప్రేమ ఆ కళ్యాణ్ గారిని తరిమి కొడుతున్న న్యూస్ శ్రీవల్లి కంటపడుతుంది. దాంతో శ్రీవల్లి, అచ్చబాబోయ్ దేవుడా నువ్వున్నావు, ఏంటి ప్రేమ నువ్వు రోడ్డుపై ఎవరిని తరమలేదా, మరి ఇదేంటి ఆధారాలతో సహా దొరికిపోయావు, దేవుడు నా మొర విన్నాడు, ఉన్నావయ్యా నువ్వున్నావు అని తెగ సంబరపడిపోతుంది శ్రీవల్లి. ఒసే ప్రేమ, నీ జుట్టు నా చేతికి దొరికిందే అంటూ చిందులు వేస్తుంది శ్రీవల్లి. ఈ పేపర్ని మామయ్యకి చూపించి నిన్ను నట్టింట్లో కూర్చోబెడతా, ప్రేమని పుట్టింటికి ఈడ్చుకొని వెళ్ళేటట్టు చేస్తాను అంటూ మామయ్య మామయ్య అంటూ రామరాజ్ దగ్గరికి వెళ్తుంది. పేపర్లో పడ్డ ప్రేమ ఫోటోని చూపిస్తుంది. ప్రేమ ఎవరినో తరుముతున్న ఫోటోను చూపిస్తుంది శ్రీవల్లి. మ్యాటర్ సగమే ఉంది, మిగతా మ్యాటర్ చింపేశారా, ఇది ప్రేమే అని అంటాడు రామరాజు.
మ్యాటర్ సంగతి ఎందుకులే మామయ్య గారు, ఆ ఫోటోలో ఉన్నది మన ప్రేమే కదా అని అంటుంది శ్రీవల్లి. అవునమ్మా, మన ప్రేమే. ఆ ఫోటోలో ప్రేమ ఎందుకు ఉంది? రోడ్డుపై ఎందుకు పరుగులు పెడుతుంది? వాణ్ణి ఎందుకు కొడుతుంది? అసలు వాడెవడో అని అంటుంది శ్రీవల్లి. ఇంతలో వేదవతి, శ్రీరామ శ్రీరామ, ఇదేంటండి, మన ప్రేమ ఎందుకు పరిగెడుతుంది అని అంటుంది. నేను నిన్ను అడగాల్సిన విషయం నువ్వు నన్ను అడుగుతావేంటి అని అంటాడు రామరాజు. ఏదో పెద్ద విషయమే ఉండి ఉంటుంది మామయ్య గారు అని అంటుంది శ్రీవల్లి. నీకు దండం పెడతాను, కాసేపు ఆగుతావా అని వేదవతి అంటుంది. ప్రేమను పిలుస్తుంది. ప్రేమ రాగానే పేపర్ ఇచ్చిన రామరాజు, ఈ ఫోటో ఏంటి, ఎవడాడు అని అడుగుతాడు. దెబ్బకు షాక్ అయిపోతుంది ప్రేమ. ధీరజ్ కూడా షాక్ అయ్యి షాక్ అవుతాడు. పేపర్లో నీ ఫోటో ఎందుకు వచ్చింది, వాడెవడు, వాడిని నువ్వెందుకు కొడుతున్నావు, రోడ్డుపై ఎందుకు తరుముతున్నావు అని నిలదీస్తాడు రామరాజు. ప్రేమ నోరు విప్పకపోవడంతో, చెప్పు ప్రేమ, మామయ్య గారు అడుగుతున్నారు కదా, చెప్పు ఎవడాడు? మామయ్య గారు అడగకుండానే చెప్పాల్సిన ఇలాంటి విషయాలను ఆయన అడిగినా తర్వాత కూడా చెప్పవేంటి, ఆయనంటే నీకు లెక్కలేదా అని అడ్డంగా ఇరికించేస్తుంది శ్రీవల్లి. దాంతో నర్మద కల్పించుకొని, అక్క మామయ్య గారు అడిగింది ప్రేమని, ఆమె చెబుతుంది, చెప్పే వరకు ఆగలేవా, అంత కడుపు ఉబ్బరం ఏంటి నీకు అని అంటుంది. దాంతో రామరాజు, నర్మద పెద్దదాన్ని పట్టుకొని అలా మాట్లాడతావేంటి అని అంటాడు. దాంతో నోరు మూసుకుంటుంది నర్మద. ఇక మరోపక్క విశ్వ అయితే తన అత్త భద్రావతి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా అయినా సరే ఆ రామరాజు కుటుంబాన్ని నాశనం చేయాలి. నీ చెల్లి ప్రేమని ఆ ధీరజ్ కాడు మాయ మాటలు చెప్పి ఎలా అయితే బుట్టలో వేసుకొని ప్రేమని ఆ ఇంటికి కోడలిగా చేసుకున్నాడో, అలాగే వాడి చిన్న కూతురు అమూల్యని కూడా నువ్వు లవ్ పేరుతో ట్రాప్ చేసి ఆ నీ ప్రేమలో వేసుకొని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురావాలి. అప్పుడు కానీ ఆ రామరాజు కాడికి తిక్క కుదరదు అంటూ చెప్పిన మాటలు గుర్తు చేసుకొని అమూల్య వెంట పడుతూ ఉంటాడు. ఇక అమూల్య అయితే విశ్వని చూసి చీకొడుతూ ఉంటుంది. అయినా కూడా అమూల్యని ఎలా అయినా సరే ప్రేమలో పడేయాలని నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు విశ్వ. అమూల్య మాత్రం నీకు బుద్ధి లేదా సిగ్గు లేదా అని చెప్పి విశ్వాని తిడుతూ చెప్పు కూడా చూపిస్తుంది. నీకు ఎంత కొవ్వే, నీ పొగరంతా కూడా అనుస్తాను, ఏదైనా నీ మెడలో తాళి కట్టి నీకున్న కొవ్వు నీ నాన్నకున్న పొగరు అన్నీ కూడా నేను దించుతాను, అప్పటిదాకా ఈ బాధలు నాకు తప్పవే అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ ఇంటికి వెళ్ళిన తర్వాత భద్రావతితో చెప్తాడు, అత్త దానికి దాని తండ్రి కంటే కూడా ఇంకా కొవ్వే అత్త అని చెప్పంటే, అందుకేరా మనము ఆ కొవ్వంతా కూడా దించాలి, దించుతాం, ఆ రామరాజు గాడికి ఏడుపంటే బాధ ఏంటో చూపించాలి, అందుకోసం మనము కొన్ని రోజులు తగ్గినా పర్వాలేదు కానీ ఖచ్చితంగా వాడికి బాధ అయితే తెలియాలి అని చెప్పి భద్రావతి అయితే విశ్వతో అంటుంది. ఇక విశ్వ కూడా సరే అత్త అని అంటాడు.